అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పోలియో దినోత్సవం. అందరికీ కూడా, నా తోటి దివ్యాంగులందరికీ కూడా, పోలియో బారిన పడి అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్న వారందరికీ కూడా ఈ యొక్క ప్రపంచ పోలియో దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే పోలియో వ్యాధిగ్రస్తుల్లో ఎక్కువ మంది దీనికి పూర్వకర్స్గా ఉంటారు. చాలామంది మంచానికి పడి ఉంటారు. వీరందరికీ కూడా ప్రభుత్వం న్యాయం చేయాలి, ప్రభుత్వం సహాయం చేయాలి, ప్రభుత్వం వారిని ఆదుకోవాలి. ఇప్పుడు ఈ కాలంలో జీరో పోలియో అన్నది నమోదవుతుంది. ఎవరు కూడా పోలియో బారిన, పోలియో వ్యాధికి గురవడం జరగట్లేదు. ఎందుకంటే పోలియోకి సంబంధించిన ఔషధాలను, వైద్యాన్ని పరిపూర్ణంగా భారతదేశం ఆ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ పోలియోను పూర్తిగా నివారణ చేయడానికి అనేక విధాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తాయి. అయితే ఈ యొక్క పోలియో బారికి గురైన దివ్యాంగులకి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి వికలాంగులు, దివ్యాంగులు అనేవాళ్ళు ఇందులోనే ఎక్కువగా ఉంటారు. రాష్ట్రం మొత్తం మీద నాకు తెలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక 30,000 పైబడే మనకి ఈ పోలియో పూర్తి స్థాయి మంచానికి పడిన వారు, లేకపోతే పూర్తిగా దేకిరి పూర్వాకర్సు ఉంటారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రీవెరిఫికేషన్ ప్రక్రియలో చాలా అన్యాయానికి గురి చేసినట్లుగా చాలా చాలా వార్తలు వచ్చాయి. కాబట్టి ఈ విషయాన్ని ఈ పోలియో దినోత్సవం సందర్భంగా అలాంటి పోలియో బారిన పడిన దివ్యాంగులందరికీ కూడా చాలా వైకల్యం శాతాన్ని సరైన విధానంలో గుర్తించి వారికి ఆ వైకల్యం విషయంలో న్యాయం జరిగించి, ఏదైతే ఎన్టీఆర్ భరోసా దీర్ఘకాలిక పెన్షన్లు ఏదైతే ఉన్నాయో మెడికల్ పెన్షన్లు, అందులో ఇలాంటి వారిని మంచానికి పడిన వారిని పూర్వాకర్స్ని పూర్తిగా రెండు కాళ్ళు పనిచే వారికి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారంగా, ఆయన ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రజాగళం సభలో ఆయన ఇచ్చిన మాటల ప్రకారంగా మనకి ఈ ప్రభుత్వం ద్వారా ఎలాంటి పోలియో వ్యాధికి గురైన పూర్తి స్థాయి వికలాంగులకి 15,000 రూపాయల పెన్షన్ అందించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని నేను ఇందు మూలంగా PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిగా కోరుతున్నాను. నా పేరు కానూరు.